హాయ్ అండి, welcome to our channel Sailaja Angels అండి. ఈరోజు నేను కొబ్బరి పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. కొంతమంది బయట న్యాచురల్గా దొరుకుతాయి కదా అని చెప్పేసి అవి కొనుక్కుంటారు. అలా కాకుండా సింపుల్ అండి, చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవేంటంటే న్యాచురల్ అనమాట. మనం కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయలు ఉంటాయి కదండి, అవి తెచ్చుకొని మనం ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈ పాలతోటి కొంతమంది జున్ను చేసుకుంటారు, లేదా చాలా వెరైటీస్ చేసుకుంటారు. ఇట్లా సింపుల్ అనమాట. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, మనకి స్వచ్ఛమైన పాలు అనేది మనం కొబ్బరి పాలు ఇట్లా తీసుకోవచ్చు. బయట వాటర్ అని కల్తీ కలుస్తుంది కదండి, అలా కాకుండా మనం ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోనే చిక్కగా మనకి ఏ క్వాంటిటీలో కావాలో అలాగ చిక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, పచ్చి కొబ్బరికాయ తీసుకొని వచ్చి దాన్ని పగలగొట్టి నేను ముక్కలు కట్ చేసి ఇదిగోండి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి మనకి ఎంత అవసరమో అంతవరకు వాటర్ కలుపుకొని ఒక క్లాత్లో వేసి వడకట్టుకుంటే ప్యూర్ కొబ్బరి పాలు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా. ఇదిగోండి, నేను మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి నాకు నేను ఈరోజు కొబ్బరి అన్నం చేయాలని దానికోసం అని చెప్పేసి నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా చేసుకుంటే సింపుల్గా ఇంట్లో మనకి సింపుల్గా కొబ్బరి పాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను 2 సార్లు రైస్ వేసుకున్నాను కదండి. నాకు 2 సార్లు నేను సోలకి చెమ్ము వాటర్ వేస్తాను. దానికోసం అని చెప్పేసి నేను 2 చెమ్ములు వాటర్ వేసుకొని కొబ్బరి పాలు తీసుకుంటున్నానండి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత చిక్కగా ఉన్నాయో. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుని మనకి ఏ క్వాంటిటీలో కావాలో అలాగే బాగా నీట్గా చేసుకోవచ్చు అండి. వాళ్ళు ఏంటంటే బయట ప్రిపేర్ చేసేవాళ్ళు తీసి అవి ఫ్రిడ్జ్లో పెట్టో లేదా ఇంకా వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు మనకి ఇప్పుడు ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా మనం కొబ్బరికాయ తెచ్చుకొని ఇంట్లోనే చక్కగా నీట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇట్లా తీసుకున్న ఈ కొబ్బరి పాలని మన ఇష్టం, నేనైతే కొబ్బరి అన్నం కోసం అని చెప్పేసి ఇలా చేశానండి. మీరు ఇంట్లో జున్ను కానీ ఏదైనా చేసుకోవాలనుకున్నా కానీ కొబ్బరి పాలతో కూడా జున్ను చేస్తారు. ఇట్లా ఏదైనా కొబ్బరి అన్నం కానీ ఇంకా ఏదైనా రెడీ చేసుకోవాలనుకుంటే మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. బయట తెచ్చుకునే దానికంటే కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగా నీట్గా మనం కొబ్బరికాయని కడిగి నీట్గా అంతా ఫ్రెష్గా చేసుకుంటాం కదా.